లత, రాజా చెట్టు నీడకు ఈడ కూర్చున్నారు. నేనేమో ఇంట్లో వెతుకుతున్నా, ఇంట్లో పిలుస్తుంటే ఎవ్వరు పలకట్లేదు.
అవును గంగా, చల్లగా చెట్టు నీడకు వచ్చి కూర్చున్నాము. ఇంట్లో ఉక్కపోతగుంది, ఇక పిల్లలు ఏడుస్తున్నారు. చెట్టు నీడ కూర్చుందాం, చల్లగా గాలి వస్తుందంట అని వచ్చినాము. గంగా, కూసో.
బాగానే రోజులాయే గంగా, వస్తనే లేవు ఇంటికి. గట్లా పని తీరట్లేదా? అవునే, పని తీరట్లేదే. ఇక పిల్లలకు బట్టలు తెచ్చుడు, పెళ్ళిళ్ళకు ఒకడ అటు ఇటు తిరుగుడు అవుతుంది. ఇక ఏడ తీరుతుందని. పిల్లని ఇక కాలేజీలో వేసడానికి నర్సక్కోళ్ళెంబడి పోయి బట్టలు కొని కాలేజీలో మాట్లాడి వచ్చినాము. ఇక దాన్ని పంపించాలి హాస్టల్కి. ఇక అటు ఇటు తిరుగుడే అవుతుంది లత, ఇక వచ్చుడే అవుతలేదు ఇటు. <laughs> చిట్టి తల్లి మంచిగా ఆడుకుంటుంది తండ్రి మీద కూర్చొని. వీళ్ళకు గాలి కావాలనా? చల్ల గాలి. అమ్మో, బాగానే అలవాటు నేర్చిరు మీరు ఇప్పటి నుంచే. ఓహో, ఏమో అంటుంది కదా, మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నావా చిట్టి తల్లి నువ్వు? గంగా ఆంటీ, నీతోని నేను మాట్లాడా, నువ్వు మమ్మల్ని చూడ్డానికి రావట్లేదు కదా అంటుంది గంగా. <laughs> నిజమా చిట్టి తల్లి, నువ్వు నాతో మాట్లాడవా? అమ్మో, మీ మమ్మీ కంటే నువ్వు చాలా డేంజర్ ఉన్నట్టున్నవే.
మీరిద్దరూ క్లోజ్ ఫ్రెండ్స్ కదా, మరి నువ్వెందుకు ఆంటీ మా ఇంటికి రావట్లేదు అని అడుగుతారు రేపు నిన్ను పెద్దగైనాక, ఉండు.
<laughs> అవునా, వాళ్ళకు కూడా అర్థమవుతుంది మరి రాను రాను వీళ్ళ ఫ్రెండ్షిప్. ఆల్మోలు పిల్లల్ని ఎత్తుకొని ఎంత ముద్దుగా కూర్చున్నారు. వాళ్ళు కూడా గాలికి అలవాటు అయిపోయినట్టున్నారు. ఆ పిల్లలు ఇప్పటి నుంచే చూసినావు, గాలికి మంచిగా ఆడుకుంటున్నారు. అవును నర్సక్క, ఫ్యాన్ లేకపోతే అస్సలు ఊకోరు, ఏడుస్తూనే ఉంటారు. వాళ్ళకి ఫ్యాన్ కావాలి, ఫ్యాన్ లేకపోతే ఇట్లా చల్ల గాలి కావాలని చెప్పి ఈడికి వచ్చి కూర్చున్నాం ఇక. హాయ్, హలో దోస్తులు, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అయితే మీరు సబ్స్క్రైబర్స్ చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు, కొంతమంది కామెంట్ చేయట్లేదు. మా పిల్లల పేర్లు ఏం పెట్టాలో జర కామెంట్ చేయండి. మా పిల్లలు ఎలా ఉన్నారు? ఈరోజు కొత్తగా రెడీ చేసాం వాళ్ళని, డ్రెస్లు వేసాము, జుట్లు వేసాము. ఎలా ఉన్నారో కొంచెం చెప్పండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు అనేది చెప్పండి. మళ్ళీ వాళ్ళకి ఏం పేరు పెట్టాలనేది కూడా చెప్పండి.
అవునండి, లత చెప్పినట్టు మేము కొంతమందికి అప్పుడు అడిగాము కొన్ని రోజుల కింద మా పిల్లల పేర్లు ఏం పెట్టాలనేది. కొంతమంది అయితే మంచి మంచి నేమ్స్ చెప్పారు. ఇంకా కొంతమంది చెప్పలేదు. వాళ్ళందరూ కూడా చెప్పాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మీరు ప్రతి వీడియో చూస్తూ వస్తున్నారు కదా, మా పిల్లలు ఎలా ఉన్నారో చెప్పండి, మా పిల్లలకి ఏం నేమ్ పెట్టాలనేది చెప్పండి ప్లీజ్.
మీకు అందరికీ చాలా చాలా thanks అండి. మా వీడియోలు చూస్తూ మస్తుగా సపోర్ట్ చేస్తున్నారు. ఫుల్ సంతోషంగా ఉన్నాం మేమందరం అయితే ఇప్పుడు. మీరు ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోలు చూడాలనుకుంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్లును ఆల్ అని ప్రెస్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? వీడియో చూడాలి కదా. అవును దోస్తులు, చాలా మంది మస్తుగా సపోర్ట్ చేస్తున్నారు. మేమైతే ఫుల్ హ్యాపీ అవుతున్నాము. మా నర్సక్క బాగుందా? హరిత నర్సక్కకు పడట్లేదు, గొడవలు అవుతున్నాయి, కొంచెం మంచిగా ఉండండి అత్తగోడళ్ళు అని మాకు సపోర్ట్ చేస్తూ కామెంట్ చేస్తున్నారు. చాలా చాలా thanks friends మీకు అందరికీ. అన్నీ అత్తగోడళ్ళ మధ్యలో ఉండేటి కామనే కానీ మా హరిత చాలా గయ్యాలిది, నెగిలనియ్యది. దాన్ని ఇప్పుడు ఏం చేయాలనేది ఆలోచన చేస్తున్నాను నేను. నెక్స్ట్ వీడియోలో ఒక సర్ప్రైజ్ ఉంది. ఈ వీడియో అయితే చూడండి, ఫుల్ హ్యాపీ అవుతారు మీరు. ప్రతి ఒక్క మూమెంట్ బాగుంది, ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూస్తే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. పదండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం, ఇంకెందుకు ఆలస్యం. ఆగండి ఆగండి, వీడియో మొత్తం చూసాక మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా షేర్ కూడా చేయండి మీ ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీకి. వీడియో ఎలా ఉందనేది మీరు కామెంట్ చేస్తేనే కదా మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్ చేయడానికి మాకు ఆలోచన అన్నీ రెడీ చేసుకుంటాం కదా ఫ్రెండ్స్. మీరు కొంచెం పెద్ద మనసు చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముసలితనానికి భలే సోకులు పడుతుంది ఇది సమ్మక్కనే కదా. ఓ సమ్మక్క, చెప్పు మల్లక్క, పని అయిందా? బాగానే కూర్చున్నావు తీరిపారి. అయిందే, ఇక్కడ రా, యాడికోతున్నావు పొద్దు పొద్దున్నే? ఓ బ్యాంకు పోదామని పోతున్నా, మా ముసలోనికి శాతనైతలేదట, జ్వరం వచ్చింది, ఇగో పింఛన్ తెచ్చుకుందామంట అని పోతున్నా. ఇక ఎవరు తోడు లేరు, ఒక్కదాన్నే పోతున్నా. మరి నువ్వు తెచ్చుకున్నావా పింఛను? అబ్బో సోకుల తయారయ్యి బ్యాంకు పోతుందంట బ్యాంకుకు. అమ్మో చిన్నాడిది కాదు ఇది, ముసలితనానికి కుసుమగూడాలంట. ఎందుకు పిలిచినవే మల్లక్క, వస్తావా ఎట్లరా మరి బ్యాంకుకు నువ్వు? రానే, నేను రేపు తెచ్చుకుంటా గానీ శాతనైతలేదు, మా ముసలోడు పోయే తెస్తాడు ఇద్దరి కలిపి. ఇక ఆడ బ్యాంకుకు కాదు కదా, మేము గిడ తెచ్చుకుంటాం పోస్ట్ ఆఫీస్లో. ఇక నువ్వు బ్యాంకు పోయి తెచ్చుకుంటా అంటే ఓ మరి తెచ్చుకపో. మరి పోయేదాన్ని ఎందుకు గెలికితివే, నీకు భలే తీటున్నదే. వచ్చేటోళ్ళని పోయేటోళ్ళని గెలుక్కుంటా రోడ్డు మీద కూర్చొని మాట్లాడుకుంటా పని తీరి మంచిగా కూర్చున్నావు ముసలి ముఖం దాన, నీ ముఖంలోనా చెప్పు. ఏమో గులుగుతున్నవే నోట్ల నోట్ల సమ్మక్క, నాకు వినిపిస్తలేదేమంటివి? ఏమనలేనక్క, మరి నువ్వు రాకపోతే పోతా మరి. ఇక నీకంటే ముసలోడు తెస్తాడు, నా ముసలోనికేమో జ్వరం వచ్చే, ఇక నేను పోయేదాకా తప్పదాయే. కూసో మరి, కూసోని వచ్చేటోళ్ళని పోయేటోళ్ళను మాట్లాడుకుంటా టైం పాస్ చెయ్యి మరి, పోతున్నా నేను. పో, ముసలితనానికి సోకులు బాగానే పడుతున్నావు కానీ పో.
నాకేం అవసరము దోస్తులు, వాళ్ళు ఎట్లా పోతే నాకేమి, వీళ్ళు ఆగుల పోతే నాకేమి. నా ఇంటికాడ నేను కూర్చున్నా, నా మీద నారు పోసుకుంటారు. దాన్ని పలకరించుడే తప్పైంది. లోపల లోపల ఏదో గులుక్కుంట పోతుంది వాసి. నేను ఎవ్వరు తెరువోయేదాన్ని కాదు. మీరు చూస్తున్నారు కదా దోస్తులు. ఏంది కొడుకు గంత పరిశాన్ల కూసున్నాడు? ఓయమ్మో, ఏం బాధ వచ్చును ఏమో నా కొడుకుకు. 5-6 నెలల నుంచి సరిగ్గా మాట్లాడుడే లేదు నా కొడుకుతో. ఏదో బాధలా దిగులుగా కూసున్నట్టున్నాడు. బట్టలు కూడా మార్చుకోలేదు. ఓయమ్మో, ఏం చేతు నేను? శ్రీధర్, ఏం బిడ్డ అట్లా కూసున్నావు?
ఏం లేదు మమ్మీ, మామూలుగానే కూర్చున్నాను.
నువ్వు తడబడుతుంటేనే నాకు అర్థమవుతుంది బిడ్డ. నీ మాటల్లో బాధ దిగులు ఏమైందో చెప్పు బిడ్డ నాతో. ఇంకెవరికి చెప్తావురా? నాతో చెప్పకపోతే. అబ్బో, ఏమన్నా ఉలవాడుతుందా మా అత్త ఈరోజు? కొడుకు మీద లేని ప్రేమ ఒలకపోస్తున్నది. ఓ అబ్బో, నేనెప్పుడు చూడలేదు ఇంతగానం ప్రేమగా. చెప్పు బిడ్డ, హరితతో ఏమన్నా బాధ వచ్చిందా నీకు? ఎందుకు అట్లున్నావు కొడుకా? నేను ఎన్నడూ చూడలేనురా నువ్వెంత బాధలు పడ్డా, ఎన్ని కష్టాలు అనుభవించినా ఇట్లా దిగులుగా ఎన్నడూ కూర్చోలేవు బిడ్డ. నిన్ను జరాగ రాజకు నీకు గొడవైన నుంచే జర దూరం ఉన్న బిడ్డ. ఎంతైనా కనుక్కున్న పేగు కదరా, ఏం చేతు, బాధ అవుతుంది అట్లా కూసుంటే.
మమ్మీ, కొంచెం దిగులుగానే ఉందే నాకు. ఎందుకంటే మా పై ఆఫీసరు కొంచెం నన్ను గరం అయింది ఈరోజు. అదే ఆలోచించుకుంటా కూర్చున్నా మమ్మీ. హరిత పోయి నా మొగుడు నన్ను మంచిగా చూడట్లేదని నా మీద కంప్లైంట్ ఇచ్చిందంట మమ్మీ.
నాకు తెలుసురా, అది దొంగల కొండి పెట్టేదిరా, అది దొంగల కొండి పెట్టేది, ఇంటి వాసాలు లెక్క పెట్టేది. అదే తిన్నింటి వాసాలు లెక్క పెడతారంటారు చూడు, అట్లాంటిది అది. దాన్ని తీసుకొచ్చుకొని మన ఇంట్లో పెట్టుకున్నాం చూడు, పక్కల పాము లాంటిది అది.
అదే మమ్మీ, నాకు ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది. నాకు బాధ అంటే బాధ అవుతుంది మమ్మీ, ఏం చేయాలి? మేనత్త కూతుర్ని పెళ్లి చేసుకోమన్నావు అప్పుడే నేను దాన్ని చేసుకుని అయిపోతుండే, నా జీవితం సుఖంగా ఉంటుండే. ఇది ఎక్కడ కాకుండా మొద్దు ముఖం దాన్ని చేసుకుంటే అది చక్కదనం లేదు, ఏం లేదు. బయటకి ఎక్కడికైనా తీసుకుపోదామన్నా కూడా దాని ముఖమే చక్కగా లేదు. నా పెళ్ళామని చెప్పుకోనికి కూడా నాకు ఇజ్జత్ పోతుంది బయట. అది నా జీవితంలోకి వచ్చిన నుంచి నాకు అన్ని బాధలేనే మమ్మీ.
చూసినావు వీని ఒగలేడుపు? ఆడిది ఏడ్చినట్టే ఏడుస్తున్నాడు. ఆడదానికంటే అధ్వానం వీడు. ఏమిటికి పనికి రాదు. ఇట్లాంటి ఏడుపులు నటనలు వీడికి ఆరితేరిండు. ఇట్లాంటి దాంట్లో వాడు ఆడదాన్ని చూసుట్లా ఆరితేరిండు, ఆడదాన్ని ఈ రోజుకొకదాన్ని మార్చే దాంట్లో ఆరితేరిండు. తల్లి ముంగట ఎట్లా ఒగలవాడుకుంటూ ఏడుస్తున్నాడు చూడు. ఇక వాడిని ఏం చేయాలి నేను? నువ్వెందుకు బాధపడతావు కొడుకా? అది కాకపోతే 50 మంది వస్తారు. నీకు అందం లేకనా, జాబ్ లేకనా, ఏం లేక నీకు? ఎందుకు బాధపడుతున్నావు? నువ్వెందుకు ఏడుస్తున్నావు? మీ నాయనతో మాట్లాడి రోజు రాత్రికి దాన్ని ఆరో తేరో తేల్చేస్తూకో. ఏమనుకుంటుందో అది, నిన్నెందుకు బాధ పెడుతుంది అది? ఇంట్లోకి మెడిసిలు పట్టి బయటకు గెంటేస్తే ఏమనుకుంటుందో కానీ నా గురించి. అబ్బో, ఆరితేరింది నేను కాదే, నువ్వు. నువ్వు నీ కొడుకు నటనలా ఆరితేరిండు. ఎందుకంటే నీ ముంగట ఇట్లా ఒకలేడు పేడుస్తాడు. రేపు పొద్దుగాల బయటకు పోని ఇంకో ఆడదానికి సైట్ కొట్టుకుంటూ వస్తాడు. దాని గురించి నాకు తెలియదా? వీని గురించి నాకు తెలియదా? అబ్బో, చిన్న ఒగల పడతలేదు మా అత్త. దీని సంగతి నేను చెప్తా కదా, త్వరలోనే చెప్తానే నీ సంగతి. ఏమనుకుంటున్నావో? పై ఆఫీసర్లకు చెప్పుడు కాదు, నీ ఉద్యోగమే ఊడిపోయేటట్టు చేస్తుండ్రా నువ్వు. ఊకో బిడ్డ, నువ్వు ఏడవకు. నీకు నేను లేనా? మీ డాడీ లేడా? నువ్వెందుకు ఏడుస్తావురా? దిక్కుమాలినోళ్ళు, ఓడు దిక్కు లేనోడు ఏడవాలే. నువ్వెందుకు ఏడుస్తావు కొడుకా? నాకు అర్థం కాదు.
వద్దు మమ్మీ, నేను ఏ తప్పు చేయకపోయినా డాడీ నాదే తప్పు అంటాడు. చిన్న పిల్లోని వారే నువ్వు అంటాడు మమ్మీ, వద్దు. ఏమైందిరా?
ఓయ్యా, నువ్వు జరా నిదానంగా విను, కోప్పడకు కొడుకు మీదికి. నువ్వు చిన్నదానికి పెద్దదానికి ఎగురుతావు. జర నేను చెప్పేది పూర్తిగా విను, జర ఇట్లా కూసుందురా. మామయ్యకి కళ్ళబొల్లి మాటలు చెప్పి కరిగిద్దామని చూస్తున్నారు కానీ ఆయన ఏం కరగడు. మీ నటనలు మీ గురించి అంత ఆయనకు తెలుసు.
చెప్పే ఏంటో.
హరితను ప్రతిదానికి వెనకేసుకొస్తావు కదయ్యా నువ్వు. ఇప్పుడంట ఆఫీస్కి పోయి వీని మీద కంప్లైంట్ ఇచ్చిందంట నీ కోడలు, నీ గారాల కోడలు. అందుకే అది చెప్తూ వీడు బాధపడుతున్నాడు. ఈ పొద్దు రేపు రోజులు చూస్తే బాగలేవు. ఇట్లనేమో కొడుకు లోపల లోపల కుమిలి కుమిలి ఏడుస్తున్నాడు. నువ్వేమో కోడల్ని వెనకేసుకొస్తావు.
రక్తం పంచుకొని పుట్టిన కొడుకునేమో తిడతావు, ఏడికైనా వచ్చిన కోడల్ని వెనకేసుకొస్తావు. నీది విచిత్రమైన మనసు నీది.
వీడు ఘనకార్యం చేసిండంట అని ఇయ్యకపోతే మరి నెత్తినెత్తుకొని కూసోమంటున్నావా? మొన్నటిదాకా రాజవాళ్ళతోని గొడవలు తెచ్చే, అరణ్యవాసం బాయే, యోనికి కనబడకుండా అట్లా బాధ పెట్టే, ఇన్ని రకాలుగా బాధ పెడుతూ ఉంటే ఎవతి భరిస్తుంది చెప్పు? ఇంట్లో అమ్మ నాన్ననే భరించరు, చేసుకున్న పెళ్ళాం ఎడికేని భరిస్తుంది అనుకుంటున్నావు?
కొడుకు తెలుసో తెలియకనో తప్పు చేస్తే వెనకేసుకురావాలయ్యా. బయటకేనొచ్చిన అడవిళ్ళని వెనకేసుకొస్తావు కానీ ఇంట్లో ఉన్న కొడుకునేమో వెనకేసుకురావెందుకయ్యా నువ్వు?
నోర్మయ్ దొంగ ముండా, నువ్వు లాంటి చేసి పట్టుకునే ఇట్లా తయారవుతున్నాడు. నువ్వు గారాబం చేస్తున్నావని గారాబం నీ పెయి బలపడితేనే వాడు చక్కగా అవుతాడు. నీలాంటి వాళ్లకు చెప్పే బదులు చెప్పుతో నన్ను నేను కొట్టుకోవాలి. మళ్ళొక్కసారి వాని గురించి ఇట్లా అట్లా అని నా ముందుకు తీసుకొచ్చావనుకో, ఈ వయసులో నిన్ను ఆడదానన్ను కూడా పెళ్ళామని కూడా చూడకుండా మెడలు పట్టి బయట గెంటేస్తా అనుకుంటున్నావు.
భలే భలే భలే, మా మామయ్య ఎప్పుడు నాకే సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే వాడు చేసే ఏదో పనులన్నీ మా మామయ్యకు చాలా బాగా తెలుసు. అందుకే కొడుకుని ఎప్పుడు కూడా వెనకేసుకురాడు.
నేను చెప్పాను కదా మమ్మీ, డాడీని ఏ విషయం అడగకు, నన్ను తిట్టిన మాట తిట్టకుండా తిడతాడు. నాది ఏ తప్పు లేకపోయినా కూడా నన్నే తప్పు చేసినట్టు నిలదీస్తాడు. చిన్నప్పటి నుంచి కూడా అంతే కదా మమ్మీ, అందుకే నేను ఇట్లా తయారయ్యానేమో అనిపిస్తుంది నాకు. నా జీవితమే ఇట్లయిపోయింది.
చిన్నగా ఉన్నప్పటి నుంచి కష్టాలు వచ్చరా కొడుకా, ఓ కొడుకా, ఓ కొడుకా, నీకు చిన్నగా ఉన్నప్పటి నుంచి సుఖపడ్డది లేదురా కొడుకా, ఓ కొడుకా. చదువుకున్నాడు కూడా వేరే దేశం పోయి చదివితీరా కొడుకా, ఇంటి పట్టుకుండి ఉండకపోతివిరా కొడుకా. అయ్య మీద సుఖపడ్డది కాదురా కొడుకా, తల్లి మీద సుఖపడ్డది కాదురా కొడుకా, ఇప్పుడు పెళ్ళాం మీద సుఖపడ్డది కాదురా కొడుకా. నీకెన్ని కష్టాలు వచ్చరా కొడుకా, నీకెంత బాధ వచ్చరా కొడుకా. ఇవేనా ఒకలంటే ఇంకిన్నున్నాయి ఇంటికి రా అన్నదట, దీనాసుంటిదే కావచ్చు. అబ్బబ్బబ్బబ్బా, మామూలుగా నటన కాదు తల్లి కొడుకుది. మా మామయ్య మంచి పంచిచ్చి పోయింది కదా, మంచిగా అయింది. మళ్ళొక్కసారి హరిత అనే మాట తీయకుండా అయింది వానికి. బాగైంది, అట్లనే కావాలి. మా మామయ్య ఏదైనా మంచి నిర్ణయం తీసుకొని విని ఇంట్లో నుంచి బయట గెంటేస్తే బాగుండేది. ఏమన్నా కానీ అబ్బా, నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది ఈరోజు. అబ్బా, ఇది 1 లక్ష రూపాయలు ఒక 5 లక్షలు దొరికితే హ్యాపీగా ఉంటుంది చూడు, అంతకంటే రెట్టింపు హ్యాపీగా ఉంది. ఏమన్నా కానీ ఈరోజైతే చికెన్ వండుకొని హ్యాపీగా తింటాను వెళ్ళి. మా అత్త ఏడ్చుకుంటూ ఏడుపు ముఖంది ఇట్లనే కూర్చొని నేనైతే ఫుల్గా తినేస్తాను ఇంకా వెళ్ళి.
ఏమైంది మౌనిక, పోదామా మరి హైదరాబాద్ వెళ్ళిపోదామా? నీకు ఈడ ఉండబుద్ధి అయితే లేదా?
లేదండి, హరిత ఎట్లనో మాట్లాడుతుంది, నాకు అస్సలు చాలా బాధ అవుతుందండి. ఈడ ఉండబుద్ధి అయితే లేదు నిజంగా. అత్తయ్య ముఖం చూసి ఏడ ఉంటున్నా కానీ నీకు పిల్లలైతే లేరు, గొడ్డు దానివే అయినా కానీ నీకు ఇందుకే ఇంతగానో అహంకారం ఉంది, అది ఇది అని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతుందండి. నాకైతే పిల్లలు కాలేదని బాధ చాలా రోజుల నుంచి ఉండిపోయింది, కానీ మరి హరిత అన్నాక ఇంకెక్కువైందండి.
ఎవరో ఏదో అన్నారని వాళ్ళ మాటలే పట్టుకుంటావా మౌనిక నువ్వు? నీ మొగుడు మంచిగుండంగా వేరేళ్ళతో ఎందుకే నీకు పట్టింపు? అదేదో పిచ్చిగా మాట్లాడిందంట అని దాని మాటలు పట్టుకుంటావా? ఆ ఊకో, బాధపడకు నువ్వు. వెళ్ళిపోదామంటే ఈ రోజే సాయంత్రము వెళ్ళిపోదాం. ఇంకా నేను కూడా ఉండా, నా పెళ్ళాంకు అవమానమైన చోట నేను ఎందుకుంటాను?
అదేనండి, నాకు ఇన్ని రోజులు పిల్లల విలువ తెలియలేదండి, కానీ ఇప్పుడు మౌనిక ఇలా బాధపడుతుంది అంటే, నీ మౌనిక ఇంతగా బాధపడుతుంది అంటే హరితన్న మాటలకే చాలా బాధ అవుతుందండి. ఎందుకో ఏమో అసలు మనసులో మనసు లేదు. అత్తయ్య ఎంతగానో ఓదార్చినా కూడా బాధ అయితే పోతలేదండి మనసులో నుంచి.
డాడీ వచ్చింది లేవు. ఏమైంది డాడీ?
శ్రీధర్ గాడు అసలు పెద్ద ఫాల్ట్ గాని లాగా తయారవుతున్నాడు రా. ఏం చేయాలి, రోజు రోజుకి వాడు ఇంకా ఆగడాలు ఎక్కువైతున్నాయి. వాని పెళ్ళాం పోయి ఆడ ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చిందంట. ఇక వీడు వచ్చి తల్లి దగ్గర మొరపెట్టుకు ఏడుస్తున్నాడు. మీ అమ్మనేమో ఇక నాకొచ్చి ఇట్లా అంటుందంట, హరిత ఇట్లా బాధ పెడుతుందంట అని నాకు చెప్తుంది. వీడు చిన్నగా ఉన్నప్పటి నుంచి ఏమన్నా మంచి కథలు చేసినాడు. ఆ పోరిని ఈ పోరిని గెలుక్కుంటేనే వీని జీవితం సగం అయిపోయింది. పెళ్ళైనాక పెళ్ళాంతోనన్నా మంచిగుంటాడేమో అని పెళ్లి చేస్తే పెళ్ళాంను బాధ పెట్టుడు. ఆ ఆడదాన్ని ఈ ఆడదాన్ని పోయికుంటా గొడవలు తెచ్చుకుంటా నాకు అంతా చెడ్డ పేరు నాశనం చేసిండు. నా పేరంతా దొంగ వాడుకో. ఎక్కడికి ఏం జామ్ అయిందో, నేను ఎక్కడైనా పోయి బతుకుతారా? ఇది ప్రశాంతత లేదు, ఏం లేదు ఇంట్లో. ఆ ఇల్లు కట్టుకున్నా కూడా ప్రశాంతత లేకుండా అయిపోయిందిరా దొంగ బాడుకోతో నాకు.
పోని డాడీ, వాని గుణమే అంత అని వదిలేయాలి. వాని సరిగ్గా మీరెందుకు అరుస్తారు డాడీ? నాకు అర్థం కాదు. ఇంట్లో నిజంగా ప్రశాంతత లేకుండా అయిపోయింది. ఆదితనేమో మౌనికనేమేమో మాటలు తిట్టిందంట. ఇక మేము ఉండొద్దు అనుకుంటున్నాం డాడీ. ఇంటి ఫంక్షన్ అయింది, అంత అయిపోయింది. ఈరోజు సాయంత్రం బయలుదేరుతాం. ఇంకా నా పెళ్ళాంకు విలువలేని చోట నేను ఉండాలనుకోవట్లేదు డాడీ.
ఆ వెళ్ళిపోండిరా, మీరు కూడా వెళ్ళిపోండి, మేము కూడా వెళ్ళిపోతాము ఇంట్లోకించి. అక్కడ సట్టబుట్ట చదువుకొని ఎటన్నా పోతాము. వాళ్ళిద్దరే ఉండని, వాళ్ళిద్దరి కోసమే కట్టిన ఇల్లు, ఆ ఫాల్తు గాని కోసమే కట్టిన ఇల్లు. వాడు వాని పెండ్లామే ఉండని, మంచిగా ఉండని. నాకు ఇక ఈ తలనొప్పులన్నీ తక్కువైపోతాయిరా బాబు. ఏందిరా ఇది గోలా? అరే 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 అరే, మనశ్శాంతి లేదు. ఫాల్తు బాడుకో ఎక్కడికి జమైండో, నా కడుపులు ఎట్లా పుట్టిండో దొంగ బాడుకోవాడు.
ఎందుకు డాడీ అంత గరమవుతావు? అరే మమ్మీ ఉంది కదా, మమ్మీతో పాటు నువ్వు సప్పుడేక ఈ రూమ్లో ఉండు, వాళ్ళు ఆ రూమ్లోనే ఉంటారు. ఇక ఎందుకు గొడవలు ఎందుకు? పోని, వాడు మారడానుకొని వాడిని వదిలేయి ఇక. వాని బతుకు వాడు బతకని, ఏదో జాబ్ చేసుకుంటున్నాడు, పెళ్ళాం పిల్లల్ని నడుపుకొని వాడు ఉంటాడు. మమ్మీ నువ్వు ఇండ్లుండుండి.
ఇంకా ఏం మిగిలిందనరా? గరం కాకపోతే ఇంకేం మిగిలింది అనుకుంటున్నావు? నాకు ఇది తప్ప ఇంకేం లేదు. మీ మమ్మీ కూడా వస్తా అంటే తీసుకుపోతా, లేకపోతే నేను ఒక్కని పోయి ప్రశాంతంగా ఏనైనా బతుకుతారా? ఆ బయట దేశం పోయి మొన్నదాకా బతకలేనా, ఇప్పుడు బతకలేనా? అరే నన్ను భయపెట్టిస్తున్నారా మీరు? ఆ అమ్మనేమో రోజు కోడలతో గొడవ పడుతుంది. ఇక అది గొడవ పడ్డ ప్రతిసారి ఎవరికి చెప్పలేక తల కొట్టుకుంటా బయటకు పోయి టైం పాస్ చేసి ఆ గొడవ అంతా అయిపోయినాక ఇంటికి వస్తున్నా. ఆ ఇప్పుడేమో మళ్ళా కొడుకు రామాయణం తీసుకొని వచ్చి కొడుకు చెప్తుంది నాకు. ఆ కొడుకు ఇట్లా అట్లా ఇద్దరు మొగులు కొట్లాడుతుర్రు, వాళ్ళకి ప్రశాంతత లేకుండా అయిపోయింది, ఇది కంప్లైంట్ ఇచ్చింది పోయి అంటే, నేను ఇద్దరు సంసారం నిలబెట్టన్నా, పోయి ఇద్దరు మంచిగా ఉండుండి అమ్మా అని పోయి చెప్పన్నా. ఇందాక చెప్తారా చిన్న పిల్లలా మీరు, చిన్న మొల్లులారా ఇంకా.
పోని డాడీ, ఇంకా మమ్మీకి నేను నచ్చ చెప్తా కానీ నువ్వు ఎందుకు ఇంతగానం గరం కాకు. బీపీ కూడా పెరిగితే మళ్ళీ కష్టమవుతుంది. ఇక నేను మనకి నచ్చ చెప్పి, నేను అమ్మకు నచ్చ చెప్పి బయలుదేరుతాం ఈరోజు సాయంత్రము. ఇక ఉండం, ఇక మేము కూడా ఇక మళ్ళీ ఏమన్నా ఫంక్షన్లు అయినప్పటికి వస్తాం. కానీ ఇక నీకు చెప్తున్నా, ఈ రోజు సాయంత్రం బయలుదేరుతాం.
అవును, లతను పెళ్లి చేసుకొని ఎన్ని రోజులున్నారో ఏమో ఈ ఇంట్లో. కానీ ఇల్లు మాత్రం బాగానే ఉంది. లోపల అంత బాగుంది కానీ ఒక్క రూమ్లోకి పోకమని అంటున్నాడు నన్ను. ఆ రూమ్లోకి ఎందుకు పోవద్దు? ఆ రూమ్లో ఏముంది? ఇప్పుడు లేడు కదా. ఏడుకో తాగడానికి పోయినట్టున్నాడు. ఒకసారి ఆ రూమ్లో ఏముందో పోయి చూస్తే తెలుస్తుంది.
అప్పట్లో ఈ రసికుడిది లతది బెడ్రూమ్ ఉన్నట్టున్నది, అందుకే నన్ను ఇళ్ళకు రానియలేనట్టున్నారు. ఆహా, అది సంగతి. మా ఆయన నిన్న మొన్న ఈ రూమ్కి తాళం వేసుకున్నాడు, మరి ఈ రోజు ఎందుకో ఓపెన్ పెట్టిండు. ఉన్నాడా ఏమిన్లా? తాగనికి పోయిండు కదా, లేడనుకుంటా. బయటకెంచే గొల్లెం పెట్టింది ఉంది కదా, లేడనుకుంటా. ఈ సుందరాంగి నాకంటే అందంగానే ఉంది, అందుకేనేమో అప్పుడప్పుడు దీన్ని కూడా కలవరిస్తూ ఉంటాడు మా ఆయన. దీని మీద మోజు ఇంకా పోలేనట్టుంది. ఈయనను మొత్తం నా దిక్కే మలుపుకోవాలంటే ఇంకా నేను ఏం చేయాలి? ఇప్పటికీ చాలా చేశాను, కానీ ఇంకా ఇంకా ఆయన మొత్తం దాన్ని మర్చిపోయేటట్టు చేయాలంటే ఏం చేయాలబ్బా అర్థం కావట్లే. ఈ ఇల్లు, ఈ భూమి మొత్తం నా సొంతమే అవ్వాలి. అప్పటిదాకా ఈ ఇంటి నుంచి ఎక్కడికి వెళ్ళేది లేదు. మా ఆయన నేను ఎట్లా చెప్తే అట్లా వినేటట్టు చేసుకోవాలి. ఇక వాడు ఎట్లయినా తాగుడుకు బానిసనే అవుతాడు. ఏదో వారంలో 2 సార్లు 3 సార్లు ముద్దు ముచ్చట అంటాడు. వానికి మూడొచ్చినప్పుడే రమ్మంటాడు. ఇక లతనేం సుఖపెట్టిండో ఏమో కానీ ఈ భూమిని ఇల్లుని చూసుకొని మురవాలి. ఇంకా నేను ఈ బెడ్ మీద హాయిగా వండుకోక నేను నిన్న మొన్న కింద వండుకున్నా. మరి ఈ రూమ్ తాళం తీయనే లేడు. మరి ఇంట్లో ఏమన్నా వాత పెట్టిండేమో, ఇంట్లో ఏమన్నా బంగారము డబ్బు ఉందేమో అని నేను అనుకున్నా. కానీ వీళ్ళ ఫోటో ఉందని మాత్రమే తాళం వేశాడా, లేకపోతే ఇంకేదన్నా రహస్యం దాగి ఉందా? అబ్బా, ఏదేమన్నా కానీ హాయిగా జరసేపు ఈ బెడ్ మీద పడుకుందాం.
ఒసేయ్!
అమ్మో, అప్పుడే వచ్చినట్టున్నాడు. నన్ను ఈ బెడ్ మీద చూసి ఏమంటాడో ఏమో. నేను మంచిగా నిద్రపోతున్నా.
ఏ, నువ్వేమనుకుంటున్నావే అసలు? ఎందుకు ఈ రూమ్ డోర్ తీసినావు? ఎవడు రమ్మన్నా నేను ఇండ్లకు?
అదేంటండి, నేను నీ భార్యనే కదా. ఈ రూమ్లోకి వస్తే ఏమైంది? మంచం ఉంది కదా అని ఇలా వచ్చి పడుకున్నానండి. మీరు ఇంకేం తాళం వేయలేదు దీనికి, అందుకే వచ్చి పడుకున్నానండి.
మొడ్డ బెడ్డున్న, దిగవే, దిగో, కిందికి దిగో.
అమ్మా సస్తుల దేవుడా, నడుమిరిగిపాయే. ఏమండి, నన్ను ఏం చేయొద్దండి. నేను మళ్ళీ రాను ఈ రూమ్లోకి, మళ్ళీ రానండి. వదలండి, వదలండి, ప్లీజ్ వదలండి.
నీకు రాగానే మరీ మరీ చెప్పిన దొంగ ముండా, ఎందుకు తీసినావు డోర్, ఎందుకు తీసినావు?
ఇందులో ఏముందని తీసానండి, అసలు నాకు తెలీదు. ఇందులో ఓన్లీ ఫోటో గురించి మీరు ఇంతగా దీనికి తాళం వేస్తున్నారనే విషయం నాకు నిజంగా తెలియదండి. వదలండి, నన్ను ఏం చేయొద్దు, వదలండి ప్లీజ్ అండి. అబ్బా అబ్బా, వద్దండి, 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 ప్లీజ్ కట్టకండి, కట్టకండి.
వస్తావా? మళ్ళీ వస్తావా ఇళ్ళకు? చెప్పు, మళ్ళీ వస్తావా?
రానండి, ప్లీజ్ వదలండి, రానండి, చెప్పాను కదా మళ్ళీ ఒకసారి రాను, ప్లీజ్ నన్ను ఇక్కడ ఎవరు కాపాడే దిక్కు కూడా లేరండి. ప్లీజ్ అండి, వదలండి. మీకు మీ మాట తప్పి వచ్చినందుకు సారీ అండి. రాను మళ్ళీ, వదలండి.
తొక్కి నారదీస్తా బోడదానా. నువ్వు ఎక్కువ హుషారు చేసినావంటే ఏదో ఇష్టపడి పెళ్లి చేసుకున్నా ఇష్టం వచ్చినట్టు నువ్వు చెప్పినట్టు వింటానని అనుకోవడం నీ తప్పే, అర్థమైందా? నేను చెప్పినట్టు వింటానంటేనే ఇంట్లోండు, లేకపోతే వెళ్ళిపో. ఎక్కువ హుషారు చేయొద్దు నా ముందట.
మీరు చెప్పినట్టు వింటానండి. నేనేం చెప్పను, మీరు చెప్పినట్టు వింటానండి.
అలా రా మరి దారికి, ఎక్స్ట్రా చేయకుండా కుక్కిన పేడులాగా పడుండిడా. అదేంటి మందు అప్పుడే అయిపోయిందా? అరే మళ్ళా పోయి తెచ్చుకోవాలరా, మందు అయిపోయింది కదా, ఇంకొక బాటిల్ తెచ్చుకుంటా వెళ్ళి.
సరే సర్లే,
నాకేమైనా ఇక్కడ అడిగే దిక్కు లేరు, ఎవరు లేరు దేవుడా.
ఎన్నెన్నో అనుకుంటాం,
పోయి పోయి నేను ఈ చేతిలో పడ్డనేం దేవుడా.
అన్ని జరుగుతాయి ఏమిటి?
వీడు ఆస్తి కోసము ఇల్లు కోసము పెళ్లి చేసుకుంటుని, అలా తను కాదని నన్ను పెళ్లి చేసుకుంటే నన్ను సుఖంగా చూస్తాడు అనుకుంటుని, కానీ శివ మొత్తం రివర్స్ అయిపోయింది దేవుడా. సీన్ అంతా రివర్స్ అయిపోయింది దేవుడా. నేను ఇళ్ళకి పోకపోతే మళ్ళీ వచ్చి కొడతాడేమో తాగుబోసు వచ్చినోడు. నేనేం చేతు, ఎటు పోదు? నాకు ఇంట్లో నరకమే ఉన్నట్టుంది. నిన్న మొన్న మంచిగానే చూసుకుండు, ఈ రూము డోర్ తీయగానే గిట్లయింది ఎందుకో ఏమో. ఓయమ్మో, నేనేం చేతు, మామూలుగా కొట్టలేడు, ఒళ్ళంతా దెబ్బలే.